Breaking news చూస్తున్నాం. నంద్యాల జిల్లా డోన్లోని ఓ ప్రైవేటు హాస్టల్లో ఫుడ్ పాయిజన్ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. శ్రీ సుధా హాస్టల్లో తిన్న ఆహారం కారణంగా ముప్పై మందికి పైగా విద్యార్థులు వాంతులు, విరేచనాలు, అస్వస్థతతో బాధపడ్డారు. అయితే ఈ విషయాన్ని దాచిపెట్టేందుకు యాజమాన్యం విద్యార్థులను ఆసుపత్రికి తరలించకుండా హాస్టల్లోనే వైద్యం అందిస్తున్నారు. ఇక ఈ ఘటనపై వివరణ కోరగా నలుగురికి మాత్రమే ఫుడ్ పాయిజన్ అయ్యిందని బుకాయిస్తున్నారు. అయితే విద్యార్థుల ఆరోగ్యంపై తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇక ఫుడ్ పాయిజన్ ఘటనపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ హరినాయుడు ఫోన్ ద్వారా అందిస్తారు. హరినాయుడు, చెప్పండి, ఇక ఫుడ్ పాయిజన్ గురించి అప్డేట్స్ ఏంటి?
Good morning Shravani. Nandyal జిల్లా డోన్పట్నంలోని శ్రీ సుధా హాస్టల్లో జరిగినటువంటి ఫుడ్ పాయిజన్ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే ఈ విషయం బయటకు రావడంతో తల్లిదండ్రులు స్థానికంగా అక్కడ దగ్గరికి వెళ్ళి తీవ్ర తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఈ నెల ఇరవై తేదీన హాస్టల్లోని ముప్పై మందికి పైగా విద్యార్థులకు ఒక్కసారిగా వాంతులు, విరోచనాలు, అవస్థ అస్వస్థకు గురైనట్లు సమాచారం. సాధారణంగా కనిపించే లక్షణాలు వేగంగా తీవ్ర స్థాయికి చేరడంతో విద్యార్థుల్లో విద్యార్థులందరూ కూడా భయాందోళనకు గురి కావడం జరిగింది. అదేవిధంగా విద్యార్థుల పరిస్థితి క్షీణిస్తున్నప్పటికీ హాస్టల్ యాజమాన్యం ఘటన బయటకు వెళ్ళిపోతుందనే భయంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించకుండా స్థానికంగా ఉన్నటువంటి ఆర్ఎంపీ ద్వారా వైద్యుని పిలిపించి హాస్టల్లోని చికిత్స చేయించినట్లు తెలిసింది. పెద్ద సంఖ్యలో విద్యార్థులు అనారోగ్యానికి గురైనప్పుడు సరైన వైద్యం సదుపాయం అందించకుండా ఘటనను దాచేందుకు చేసిన ఈ ప్రయత్నం పట్ల తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థుల ఆరోగ్యానికి ఆరోగ్యాన్ని పణంగా పెట్టి విద్యా హాస్టల్ నిర్వహణకు వివరించింది. స్థానికులు కూడా మండిపడుతున్నారు. అదేవిధంగా కొంతమంది విద్యార్థుల ద్వారా ఈ విషయం బయటకు రావడంతో విద్యా విద్యాశాఖ అప్రమత్తమై ఉన్నత అధికారులు ఎంఈఓ ప్రభాకర్ను వివరణ కోరగా ఆయన మాత్రం నలుగురు విద్యార్థులకు మాత్రమే స్వల్ప ఫుడ్ పాయిజన్ లక్షణాలు ఉన్నట్లు తెలిసింది అని వారు తెలియజేశారు. పెద్ద ఎత్తున విద్యార్థులు అస్వస్థతకు గురైన సమాచారం సరైనది కాదని అధికార నివేదిక ఇచ్చారు. అయితే విద్యార్థులు వారి కుటుంబ సభ్యులు చే చెప్పే వివరాలు మాత్రం విరుద్ధంగా ఉండడంతో యాజమాన్యం ఘటనను తక్కువ చేసి చేసే ప్రయత్నంలో చేస్తున్నారని చెప్పేసి విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులు అయితే తెలియజేస్తున్నారు. శ్రావణి, ఏది ఏమైనప్పటికీ నంద్యాల జిల్లా అదేవిధంగా మిట్టకందాల గ్రామానికి సంబంధించినటువంటి అంగన్వాడీ కేంద్రం చిన్నారులకు ఫుడ్ పాయిజన్ విషయాన్ని మనం ఇది నాలుగు రోజుల కిందటే మనం చూసాము. ఆ ఘటన మరవక ముందే మరలా అంటే ఈ పూర్తిగా ఈ అవస్థగా ఈ ఈ విషయం అనేది కూడా ఇరవై తేదీ జరిగినప్పటికీ ఇరవై తేదీ జరిగినప్పటి నుంచి కూడా మనకు నిన్న సాయంత్రం ఈ విషయం వెలుగులోకి రావడం జరిగింది. దాదాపుగా ముప్పై మంది విద్యార్థుల పరిస్థితి అస్వస్థతకు గురైనప్పుడు ఫుడ్ పాయిజన్ జరిగి, అదేవిధంగా గవర్నమెంట్ సంస్థలు, గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ హాస్టల్లో కాకుండా వారి యొక్క విద్యార్థుల తల్లిదండ్రులు వేలకు వేలు ఫీజులు కట్టి ప్రైవేట్ స్కూల్లో, ప్రైవేట్ హాస్టల్లో విద్యార్థులను వారి యొక్క చదువుల కోసం, వారి బాగుల కోసం విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు కష్టపడుతుంటే, కానీ ప్రైవేట్ సంస్థలు మాత్రం అందులో పనిచేసేటువంటి నిర్వాహకులు కానివ్వండి, ప్రైవేట్ సంస్థ యాజమాన్యం కానివ్వండి, ఈ సుధా హాస్టల్లో జరిగినటువంటి ఈ ఫుడ్ పాయిజన్ విషయాన్ని మాత్రం అక్కడ ఉన్నటువంటి ప్రైవేటు కరెస్పాండ్ ప్రైవేట్ వ్యక్తులు వ్యక్తులందరూ కూడా బయటకు రాకుండా అక్కడే విద్యార్థులు
హరినాయుడు, మరి ఫుడ్ పాయిజన్ ఘటనపై హాస్టల్ యాజమాన్యం ఏమంటుంది? అంటే హాస్పిటల్కి తరలించకుండానే హాస్టల్లోనే వైద్యం అందిస్తున్నారని తెలుస్తుంది, ఎందుకలా?
చేస్తామని అంటే ఈ విషయం బయటికి వెళ్తే ఆ ప్రైవేట్ స్కూల్కి ఏదైనా బ్యాడ్ నేమ్ వస్తుందేమో, ఆ విషయం బయటకు వచ్చిన బయటకు వచ్చే తల్లిదండ్రులకు ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ఆ ప్రైవేట్ సమ స్కూల్కి సంబంధించినటువంటి ఒక స్టడీ అంటే పూర్తిగా కూడా సంఖ్య తగ్గిపోతుందేమో ఈ విషయం బయటకు వస్తే ఒక చిన్న ఆలోచనతోటి విద్యార్థులకు అంత ఇబ్బందికరంగా ఆరోగ్య పరంగా కూడా అంత ఇబ్బందిగా ఉన్నప్పటికీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ లేదంటే ప్రైవేట్ హాస్పిటల్ కూడా తీసుకుపోకుండా అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం పూర్తిగా అక్కడే హాస్టల్లోనే విద్యార్థులను పెట్టి ఒక ఒక ఆర్ఎంపీ డాక్టర్ని తీసుకొచ్చి ఆర్ఎంపీ డాక్టర్ డాక్టర్ ద్వారా చికిత్స అందించడం చాలా దారుణమైనటువంటి పరిణామాలు శ్రావణి. ఇలా ఈ విషయాలు జరిగినాయని చెప్పేసి విద్యార్థుల ద్వారా మనకు నిన్న సమాచారం అందడంతో కొందరు వ్యక్తులు అక్కడ ప్రైవేట్ స్కూల్ యజమానాన్ని పోయి అడగగా వాళ్ళు పూర్తిగా సమాచారం ఇవ్వకుండా మా మా స్కూల్లో ఎలాంటి జరగలేదు, మా హాస్టల్ ఎలాంటి జరగదని అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి రిపోర్టర్లను కూడా ఆ స్కూల్లోకి రానివ్వకుండా తగు చర్యలు అయితే స్ట్రిక్ట్ గా వాళ్ళు ప్రైవేట్ వ్యవస్థలు అయితే అటు నిర్వహించడం జరుగుతుంది. కాకపోతే విద్యార్థుల ఆరోగ్యాలతోటి ప్రైవేట్ సంస్థలు చెలగాటడం చాలా దారుణమైన పరిస్థితి అని చెప్పేసి తల్లిదండ్రులు చెప్తున్నారు. పూర్తిగా ఈ ఫుడ్ పాయిజన్ జరిగినటువంటి విషయాన్ని ఆ తల్లిదండ్రులకు కూడా తెలియనివ్వకుండా వారు కనుమరుగు చేస్తూ అదేవిధంగా ప్రైవేట్ ప్రైవేట్ హాస్టల్లోనే ట్రీట్మెంట్ చేస్తూ అదే ఆ ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి విషయం కూడా ఒక ఆర్ఎంపీ ద్వారా ట్రీట్మెంట్ చేయడం అనేది ఆ తల్లిదండ్రుల్లో వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు Shravani.
Right Hari, thanks for the updates.
రోజున జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి బేస్తవారం జరిగినప్పుడు మీరు ఏం చేశారని చెప్పేసి అని అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ని కూడా అడగడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏమంటే, ఇది బోండం ఏదో తిని కొంత ఆయిలీ ఫుడ్ అయింది, అందువల్ల కొంత మోషన్స్ అయినాయి అనేటువంటి మాట చెప్పినారు. ఆ విధంగా ఆ స్టూడెంట్స్ ఎవరు అని చెప్పేసి వాళ్ళని అడిగితే నలుగురు స్టూడెంట్స్ తో ఇంటరాక్ట్ కావడం జరిగింది. ఆ నలుగురు స్టూడెంట్స్కు ఎలా ఉంది అని చెప్పేసి అడిగితే ఇది బేస్తవారం జరిగింది. ఆ రోజు ఈవినింగే పిలిపించేసి ఒక డాక్టర్ని పిలిపించేసి చెక్ చేయించడం అని చెప్పేసి ఇంజెక్షన్స్ ఇచ్చాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా క్యూర్ అయిందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ ఆ డాక్టర్ వచ్చేసేసి ఎంబీబీఎస్ డాక్టర్ కాదు, ఆర్ఎంపీ డాక్టరు. ఆ విషయం కూడా నాకు తెలిసింది. ఆ విద్యార్థులతో కూడా మాట్లాడితే మాకు ఈవినింగ్కే రికవర్ అయింది అనేటి మాట అన్నారు. కాబట్టి ఇక్కడ ఈ శ్రీ శ్రీసుధా మేనేజ్మెంట్లో మరి వాళ్ళతో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇటువంటివి ఏమైనా జరిగినప్పుడు ఇమ్మీడియట్గా అధికారుల దృష్టికి తీసుకొని రావాలి. మీరు ఆ విధంగా బెస్తవారం రోజు జరిగితే ఇంతవరకు తెలియకుండా మరి మీరు ఎందుకు దాచారు, మరి ఎవరి ద్వారా ట్రీట్మెంట్ ఇప్పించారు అనే విషయాలు కూడా వారికి గట్టిగా చెప్పడం జరిగింది. ఆ రిపోర్ట్ కూడా రేపు తయారు చేసేసి అది గౌరవ డిఓ గారికి కూడా పంపిస్తాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.